హాయ్ అండి, నమస్తే. నేను మీ రామ్మూర్తి. మీరు చూస్తున్నారు vr om creations YouTube channel. ఇక ముందుగా మన సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఇక ఈ సంక్రాంతి శ్రీలక్ష్మి మీ ఇంట్లో సిద్ధంగా స్థిరంగా ఉండాలంటే ఈ సంక్రాంతి రోజు మీరు కంపల్సరీగా ఈ చిన్న ప్రక్రియ చేసినట్లయితే ఈ సంవత్సరం అంతా కూడా సంక్రాంతి లక్ష్మి మీ ఇంట్లో స్థిరంగా ఉంటుంది అనే దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. దాన్ని మీరు చేయాల్సింది ఏమరా అంటే జమ్మి చెట్టు దగ్గర, అంటే భోగి రోజే పోండి, భోగి రోజు జమ్మి చెట్టు దగ్గరకు వెళ్ళి అక్కడ ఒక చెంబు నీళ్లు ఆ జమ్మి చెట్టు పోసి, అమ్మా జమ్మి ప్రకృతి మాత, ఆ చెట్టుకు నమస్కారం చేసుకొని సంకల్పం చెప్పండి. అలా మీ యొక్క పత్రాన్ని తీసుకుంటున్నాను అని మీ ఆశీర్వాదం కావాలని చెప్పి ఆ చెట్టుకు మీరు నీళ్ళు పోసి ఆ పత్రాలు మీరు తీసుకోండి. ఎక్కువ తీసుకోవాల్సిన కొద్దిగా తీసుకోండి చాలు. తీసుకొచ్చి అది మీ ఇంట్లో ఉంచుకోండి. ఈ సంక్రాంతి రోజు ఉదయమే మీరు స్నానం చేసిన తర్వాత ఏదైతే మీరు తెచ్చుకున్నారో జమ్మి చెట్టు ఆకుల్ని, ఆ జమ్మి చెట్టు ఆకులు మీ ఇంట్లో ఉంచుకున్నారు కాబట్టి ఆ సంక్రాంతి రోజు మార్నింగ్ ఉదయమే మీరు స్నానం చేసిన తర్వాత ఆ జమ్మి చెట్టు తెచ్చుకున్నటువంటి ఆకులు ప్లస్ దానికి 5 రూపాయల నాణ్యాలు, బంగారు కలర్లో ఉంటే 5 రూపాయల నాణ్యాలు కంపల్సరీ కావాలి, 5. అంతేకాకుండా కొద్దిగా బియ్యం అన్నమాట, తెల్లటి బియ్యము. ఈ యొక్క 3 వస్తువుల్ని కూడా మీరు తెల్లటి వస్త్రంతో ముడివేయాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ ముడివేసి ఆ యొక్క లక్ష్మీదేవి ఫోటో ముందు ఈ యొక్క మూటని ఉంచి మీ సంకల్పాన్ని చెప్పాలి. అమ్మా సంక్రాంతి లక్ష్మి, ఈ సంవత్సరం అంతా కూడా నాకు సిరులు అనేది మీ యొక్క అదృష్టము అనేది నాకు ఈ సంవత్సరం అంతా ఉండి నేను ఉన్నతంగా పోవాలి అని సంకల్పం చెప్పుకుంటూ ఈ యొక్క మూటకి మీరు ధూపము దీపం అన్నీ కూడా మీరు ఇచ్చేసి ఈ యొక్క మూటను అట్లే ఉంచేయండి సంక్రాంతి రోజు. మరుసటి రోజు మనకు మకర సంక్రాంతి, ఎందుకంటే సూర్యుడు మకర రాశిలో ప్రవహిస్తారు కాబట్టి ఆ సమయంలో మీరు పొద్దుటి నుంచి సాయంత్రంలోగా, ఈరోజు ఉంచినారు మనం మార్నింగ్ అనమాట, పొద్దుటి నుంచి సాయంత్రంలోగా ఎప్పుడైనా కానీ ఆ మూట మీరు తీసి మీరు ఎక్కడైతే మీరు డబ్బును దాచుకుంటారో బీరువాలో ఈ యొక్క మూట మీరు పెట్టినట్లయితే ఈ సంక్రాంతి లక్ష్మి అనేది మీ ఇంట్లో స్థిరంగా ఉంటుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఈ 5 రూపాయల నాణ్యాలతో ఈ యొక్క మూట ఏదైతే మనం ప్రకటి చెప్పినామో 5 రూపాయల నాణ్యము ప్లస్ జమ్మి చెట్టు యొక్క ఆకులు ప్లస్ తెల్లటి బియ్యము, ఈ మూటని మీ బీరువాలో ఉంచుకోండి. ఈ సంవత్సరం అంతా సంక్రాంతి లక్ష్మి, ఎందుకంటే మనకు పెద్ద పండుగ కాబట్టి సూర్యుడు మకర రాశిలో ప్రవహిస్తున్నారు కాబట్టి ఈ యొక్క అన్నీ కూడా మన శుభ పరిణామాలు కలుగుతాయి కాబట్టి మీకు ఈ సంవత్సరం అంతా కూడా అష్ట ఐశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు ఆ యొక్క సంక్రాంతి లక్ష్మి ఇస్తుందని మనసా వాచా కర్మణ పూర్తిగా విశ్వసిస్తూ ఇక ఈ పరిహారం చేయని చాలామంది భావిస్తూ ఉంటారు. ఏమంటే గురువుగారు మాకు జమ్మి చెట్లు ఆకులు దొరకడం లేదు, వేరే మోదుగు ఆకులు దొరకడం లేదు అని భావించే వాళ్ళు మీరు ఏం చేస్తారంటే ఈ రెండుకు ప్రత్యామ్నాయంగా మీరు ఏం చేస్తారంటే ఒక పసుపు కొమ్మని దాంట్లో వేసి మీరు ఆ మూటని సిద్ధం చేసుకోవచ్చు. కాబట్టి ప్రత్యామ్నాయం కోసమే కంపల్సరీగా ఈ ఆకులు మీరు ఉపయోగించండి. అది మీకు దొరకనప్పుడు మాత్రమే మీరు యొక్క పసుపు కొమ్మని ఆ వస్తువులతో పాటు 5 రూపాయల నాణ్యాలు, కొద్దిగా బియ్యము, కొద్దిగా ఇది పసుపు కొమ్ము. ఈ మూడింటిని మూట కట్టుకోవచ్చు. ఎందుకంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ మీకు జమ్మి ఆకులే, ఆల్టర్నేటివ్ కోసం మాత్రమే మీకు ఇది ఇస్తున్నాం. కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారాన్ని ఈ సంక్రాంతి చేసి ఈ క్రియ ద్వారా మీరు అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు ఆ సంక్రాంతి లక్ష్మి ఇస్తుందని మనసా వాచా కర్మన పూర్తిగా నమ్ముతూ,
దీంతోపాటు మీరు ముఖ్యంగా 3 దానాలు చేయండి. దీనివల్ల మీకు అత్యధికమైనటువంటి ఆర్థిక అవకాశాలు ఈ సంవత్సరం అంతా వస్తుంది. ఆ దానాల్లో ముఖ్యంగా మనకి బిలో 12 ఇయర్స్ ఉండే పిల్లలకి 5 రూపాయలు గోల్డ్ కాయిన్ ఎన్ని వీలు పడితే అన్ని వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేయండి సంక్రాంతి రోజు. అదేవిధంగా బ్రాహ్మణులు, మీకు పేద బ్రాహ్మణులు ఎవరైనా దొరికినట్లయితే వాళ్ళకి గుమ్మడికాయ దానం చేయండి. ఎందుకంటే అంతా పెద్ద బ్రాహ్మణులు చూస్తూ ఉంటే పేద బ్రాహ్మణులు ఎవరు చూస్తారో, కాబట్టి ఆ పేద బ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో మీకు చెయ్యల్లా అనే సంకల్పం ఉన్నప్పుడు కంపల్సరిగా పేద బ్రాహ్మణులకి ఆ నిస్సహాయమైనటువంటి ఆ పేదలు కూడా మీరు గుమ్మడికాయను దానం చేయండి. దాంతోపాటు పెరుగు కూడా ఒక హాఫ్ లీటర్ దానం చేసే ప్రయత్నం చేయండి. ఈ 3 దానాలు సంక్రాంతి చేసినట్టయితే మీకు ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఆర్థిక అవకాశాలు ఈ ప్రకృతి ద్వారా మీకు అనేకంగా వస్తాయన్నది ఏమాత్రం సందేహం లేదు.
ఈ యొక్క చిన్న పరిహారాన్ని ఈ సంక్రాంతి చేసి ఈ క్రియ ద్వారా మీరు అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు ఆ సంక్రాంతి లక్ష్మి ఇస్తుందని మనసా వాచా కర్మన పూర్తిగా నమ్ముతూ మరొకసారి మీకు అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ thank you so much. Me Ramamurthy.